అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ బంధువుల్లో కొందరు మీ శత్రువులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే మిమ్మల్ని నష్టం చేయాలా అని చూస్తున్నారు. ఎవరితో కూడా మీ వ్యాపారం మరియు అభివృద్ధి గురించి చెప్పకండి, జాగ్రత్తగా ఉండండి. వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. గత కాలపు సంతోషదాయకమైనటువంటి జ్ఞాపకాలు మిమ్మల్ని అన్ని వైపుల నుంచి కూడా ముంచెత్తుతుంది. వ్యాపకాలు ఈరోజు చూ గుర్తు తెచ్చుకోకండి. వైఫల్యాలు చాలా సహజము, అవే జీవన సౌందర్యం. ఎంత తీరిక లేని పనులు ఉన్నప్పటికీ కూడా మీరు కనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయం ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఈరోజు తెలుసుకోండి. ఇది మీ భవిష్యత్తుకు కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి మునులను మరియు ఋషులను గౌరవించటము, పెద్దవారిని గౌరవించటం ద్వారా మీకు మంచి జరుగుతుంది. ఇక వారికి మంచి ఆహారం అందించండి, ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఉపయోగకరమైనటువంటి పనులను చేయండి. ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. మీ ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ వహించాలి. మీ పనిని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ లక్ష్యాలను సాధించటానికి కష్టపడాలి. పరిహారంలో ఈరోజు శ్రీకృష్ణునికి వెన్న, పంచదార మిఠాయిని సమర్పించాల్సి ఉంటుంది. హడావుడి వంటివి పనులు వంటివి చేయకండి. బ్యాంకు పనుల్లో ఒత్తిడి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. హడావిడి లాంటివి చేయకండి, లేకపోతే మీకే నష్టం ఉంటుంది. ఇక తలపెట్టిన పనులు కాస్త ఒత్తిడి, ఆటంకాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు మీరు కుటుంబ పెద్దలతో సమయం గడిపే అవకాశాలు ఉన్నాయి. జీవితంలోని చిక్కులను అర్థం చేసుకోవడం జరుగుతుంది. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. అందువల్లనే వైశాఖ మాసానికి మధుమాసం అని పేరు కూడా ఉంది. ఈరోజు కాంట్రాక్టులు చేపట్టేందుకు తగిన వాతావరణం ఉంటుంది. ఉద్యోగులకు విధులు మరింత తేలిగ్గా సాగుతాయి. మహిళలకు నిరుత్సాహం. ఇంటిలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఉద్యోగులకు బాధ్యతల మీద పడి సతమతమవుతారు. ప్రియమైన విషయాలు ఏమైనా పోయినట్లయితే మీరు దాన్ని పొందవచ్చును. మీకు పెద్ద నాయకునికి కలిసే అవకాశం అయితే లభిస్తుంది. ఇక మీ కాగితము మరియు పత్రాలకు సంబంధించినటువంటి ఫైళ్లను మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి, జాగ్రత్తగా చదవాలి. ఆ తర్వాతనే పై అధికారికి సమర్పించాలి. లేకపోతే మీకు నష్టాలు తప్పవు. లక్కీ సంఖ్య తొంభై నాలుగు, లక్కీ కలర్ వైలెట్. ఆ పరిహారంలో ఈ రోజు చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వల్ల మీ దోషాలు పరిహారమై అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.